దొమ్మరనే వైదే దొమ్మలల్లే తిరగ మరిగినావో స్వామి, తిరగ మరిగినావో.
ఏయ్, ఏటికి చెవులు మూసి పెట్టినావు, తలకాయ తిప్పుతాడువే?
స్వామి, నువ్వు కాబట్టి అట్టే ఉన్నావు స్వామి.
ఏమే?
నేనే కానీ చెవులు మూయకని ఉంటే కన్నా ఈ యాడికి ఎప్పుడూ వెళ్ళిపోయిందో నాకు కానీ లేకాలి.
ఆ, యాడికి పోతారా?
ఎక్కడ విందో నాకే తెలియదు.
అలా పోయేదానికి ఛాన్స్ లేదు.
కాదా, మా అమ్మ చెప్పినట్టు ఒకటి ఎగాలను ఒకటి దిగాలను స్వామి.
మేమ్మా
ఏమైంది నీకు చెప్తున్నా.
నిజంగానే చెప్పు, ఏం అబద్ధం చెప్పొద్దా?
ఒకటిగానే ఎగాను ఆడ, ఒకటి దిగాను.
ఒకటి దిగాయి.
కరెక్ట్గా మా అమ్మ ఏమనంటే ఆ మాట చెప్తా.
చాలు, అదే సంతోషం.
స్వామి, నువ్వు దొమ్మరాను అంట స్వామి, నువ్వు దాసురాను అంట స్వామి, పాత సామాన్లకు బీరు సీసాలకు సచ్చరి మిఠాయి అమ్ముతావంట స్వామి.
ఎవరా? నేనా? నేనెప్పుడు అమ్మినారా చక్కెర మిఠాయి?
స్వామి, తమ్మాల పళ్ళు నువ్వు వాటర్ ప్యాకెట్లు ఏరుకుంటావంట స్వామి,
పలాస్, పీక్, పీక్.
అంటావంట స్వామి.
ఇంకా ఇంకా ఇంకా
స్వామి, బొచ్చుకే గిరిగిర్లు అమ్ముతావంట స్వామి.
అయ్యేంటి రవి?
బొచ్చుకే గిరిగిరిలో కూరగిన్నెలు ఇస్తాము, బొచ్చుకు పాత్రలు ఇస్తామంటావంట స్వామి.
దానికి దానికి
బొచ్చుకు బొచ్చుకు స్వామి.
అవన్నీ చెప్పండి నిన్న.
ఆ సామాన్యంది స్వామి.
నిజంగానా? అంటే అంత పనికి మాలుగానే మాట్లాడిందా?
మాట్లాడింది నిజంగా స్వామి.
నిజంగానా? రే, నా మీద సాక్షి పెట్టుకొని చెప్పు, నా మీద సాక్షి పెట్టుకొని చెప్పు.
స్వామి నిజం స్వామి, దొమ్మరోనివి దాసరోనివి అన్నీ అనింది స్వామి.
నిజమా? అవునా? అనేసిందా? దొమ్మరోడు అనిందా?
అనింది స్వామి, అనింది.
దాసరోడు అనిందా? ఇటువంటి కులాల పేర్లని చెప్పేసిందా?
ఓ
ఓహో, అంత పనికి మాలినా నేను?
ఏమో స్వామి, నాకెలా తెలుస్తుంది.
అవునా? అంటే నేను అట్లాంటి అనుకుందాంలే. దానికి కావాల్సినోడు ఎవడు? దానికి కావాల్సినోడు ఎవడు? నేను దొమ్మరోడే దాసరోడే అనుకుంటా.
ఇప్పుడు మేము మా స్వామి, మేము దొమ్మరోళ్ళం దాసరోళ్ళం వాటర్ ప్యాకెట్లు అమ్ముకుంటే అమ్ముకునేదే, పద్దెనే కూల్ డ్రింక్స్ బాటిల్ అమ్ముకుంటాం. నీకేం అవసరమా? నీకుండేవాళ్ళు ఎవరుమా?
తమ్ముడు వాళ్ళకు దాసులు వాళ్ళకు ఎరికిలి అటువంటి వాసు లేక మరి అటువంటి వాళ్ళు అయితేనే పోతారు.
చూడు, ఇంకో దాన్ని అనకపోతే
అటువంటి వాడివా నువ్వేమన్నా?
అవునా?
నువ్వేమన్నా అట్టటోనివా? నువ్వేమన్నా దొమ్మరోనివా? నువ్వేమన్నా దాసురోనివా?
కాదురా.
ఎరికిలి యానాదనివా?
ఏ రాత్రి అంతా ఏమనిందంటే, రాత్రి ఒకటే పట్టుబట్టింది. ఎరికిలోలు యానాదోలు ఏకిలోలునే.
ఏకిలల్లో ఏ నాకు కానీ వచ్చేది కదా స్వామి, ఏకిలోడు నెలకు
వరుస పెట్టి ఇదే మాట రాత్రి కూడా. అవునా? కోపం వచ్చినా?
రాలేదురా స్వామి.
కోపం వద్దులే, అది సామెతగా అంటాది మాట.
అవులే.
కానీ నేను దొమ్మరవాణ్ణి దాసరవాణి అనుకుంటా. కాకపోతే దానుకున్నాడు ఎవడో నిజంగా చెప్పాలి ఇప్పుడు.
ఓ చెప్పుమా, నీకుండేదంటే ఎవరు?
లక్ష్మి, నీకు ఉన్నవాడు ఎవడో అని అడుగుతా. ఇంకా దొమ్మరు నేనైతే, దొమ్మరు నేనైతే అబో తిమ్మిర నీకోడే.
బామా తెల్లగా నీకెవడే? నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే.
స్వామి దాసిగాను,
సమ్మతి తోడ నాకు చెప్పవే స్వామి దాసిగాను, బామా స్వామి దాసిగాను. నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే, నాకు చెప్పవే.
నాకు చెప్పవే స్వామి దాసిగాను, బామా స్వామి దాసిగాను.
సమ్మతి తోడ నాకు చెప్పవే స్వామి దాసిగాను, బామా స్వామి దాసిగాను.
స్వామి స్వామి
నేను దాసరవానా? అనాడువానా?
కాదు, అమ్మ దిగుతాను, నన్ను దిగుతాను స్వామి.
ఎక్కడ లక్ష్మి?
అక్కడ
ఇద్దరు ఒకటే పుట్లో పుడిచి వచ్చినారు. ఏ కలర్? ఇద్దరు ఒకటే కలర్ వచ్చినారు. ఎవరైనా కొట్టేది నేను.
స్వామి పో స్వామి,
వాడెవడో
ఏ కొట్టిందని కొడతా.
స్వామి ఏ కొట్టిందంటే కొడతాను
అలా కొడితే సులభంగా ఉంటుంది.
నువ్వే నేర్చుకుంటే స్వామి.
ఎవడో నీకున్నాడు చెప్పు.
నాకు
మళ్ళా నాక పట్టుకొని దొమ్మరోడు, దాసరోడు, ఇరికిలోడు, ఏనాడు అంటారా? ఇట్లా మాట అంటారా?
స్వామి పక్కన చక్కెర చక్కెర తీసుకొని కాల్చుకో స్వామి నేను.
అంటారా?
కాదు స్వామి, అమ్మ నేను నన్ను కొడతాను స్వామి.
అనొచ్చునా? అనొచ్చునా? భర్తను పట్టుకుని అనొచ్చునా మాటలు?
అనవసరం స్వామి, అనవసరం స్వామి.
ఎలా వచ్చింది దానికి నోరు? ఎలా వచ్చింది
స్వామి
చెప్పు.
చెప్పించావమ్మా నన్ను.
దేవాని దేవుని పెట్టుకుని దొమ్మరోడు, దాసరోడు, ఎరికిలోడు.
బాబా మెత్త తగులుతుంది
కాదా?
వచ్చిందా? చెప్పు, నిజంగా చెప్పు.
మా.
వాడెవడు?
చెప్పించావమ్మా అతన్ని అర్థం
చెప్పు చెప్పు, నీ ఇంతగా కొడుతున్నావే, నేను ఎవరిని పెట్టుకోబట్టి చెప్పి చెప్తా నీకు.
చెప్.
ఎవరు పెట్టుకుంది నువ్వు ఇలా మాటలు నీకు ఎలా వస్తాయి?
నువ్వేమైనా చూసినావరా?
నేనెప్పుడు చూసా స్వామి?
పెట్టుకొని వస్తుందా అది?
నేను చూడలేదు స్వామి పెట్టుకోలేదని.
ఎందుకంటే మాట చెప్పు.
ఏమో అడుగు.
వాడెవడు?
కాదు, అమ్మ లేక నన్ను దిగుతాను స్వామి.
నలుగురు దూరితే నీకే దెబ్బలా? చెప్పు.
చూడుపా, ఎన్ని చెప్పాను ఎన్ని చేసినా నాకెవడో ఉన్నాడని చెప్పైనా కూడా నోటి మాటలు మాత్రం మాని పెట్టుకున్నాను చెప్తాను నేను కదా.
చెప్పింది నీకు.
ఆయన పెట్టుకున్నాను చెప్తే ఆనవాళ్ళతో మా ఇద్దరి మధ్యలోనే ఉండాల.
అట్ట కాదు, అట్ట కాదు. ఆ మాట చెప్పినావు అనుకో, నువ్వు నీళ్ళ మీద పెట్టావుడా చూడా, భారీ చూసుకుంటుందా?
చూసుకో ఇటు మాకల్లా నాకల్లా
నువ్వు గోకులు కడిగేటప్పుడు
ఆయన ఒళ్ళంతా అనుమానం పెట్టి నా మొగిని నా దగ్గరనే పెట్టుకోవాలా.
పెట్టుకో.
ఆయన చెప్పేస్తా సేపు.
చెప్పే చెప్పే.
ఎవడున్నాడంట వాడు? ఉన్నాడంట ఎక్కడ?
ఉన్నవారి పేరు
కదా
వాని పేరు
ఇల్లవాని పేరు అనాథ మిలగ వినరయ్యా.
చెప్పిన వారికి మీరు
వారిత మీరు, వారిత మీరు, వారిత మీరు, వారిత మీరు
అవునా?
వెళ్ళి చెప్పిన భారత మీరు వెరల గెలుచుతారా స్వామి, వెరల గెలుచుతారా?
నువ్వు ఎన్ని చెప్తే మాత్రమా నేను పెట్టుకున్నంత కానీ గెలుస్తావా?
అవులే,
చూడు స్వామి,
నేనంటే అవుతుందా?
అంత పరాక్రమవంతుడు ఉన్నాడా?
స్వామి
ఇంకేమనుకున్నావా?
అరే సామాన్యమైన కాదు వాడు.
స్వామి, వాళ్ళ ఎతకంతా నువ్వు గెలచలేవంట.
గెలకలేవు.
దాని విడిగానతో గెలవలేనంటే వాడు ఎంత పరాక్రమవంతుడు.
ఏమో స్వామి, నేను చూసింటే కదా.
ఈ ముల్లోకములో నాతో కలిసి యుద్ధము చేసేవాడు లేడు, నా అంత బలవంతుడు లేడు అనుకుంటే ఎవడో ఉన్నాడంటే వాడెంత వాడు?
నీ కాడికి మించినోడే అంట.
చూడనా, ఎక్కడున్నారు రావుడు?
ఈ ఊర్లో ఉన్నాడో కనిపెట్టు స్వామి. ఈ ఊర్లో ఉన్నాడేమో కనిపెట్టు.
ఈ ఊర్లోనా? ఇక్కడ అంటే లక్ష్మీ చెప్పాలా?
ఇక్కడ ఏరియా అంత కనిపెట్టు.
కాదా, తమ్మాలపల్లి ఏరియా ఏం జరిగింది? ఈ స్వామి అయితే అడిగాడు పని చేస్తాడు. నాగన్న కొట్టిన దగ్గర నుంచి
నువ్వు ఎన్ని చెప్తే మాత్రం అతను కానీ గెలుస్తావా?
అవులే, గెలవలేనా?
నేనంటే అవుతుందా?
అటువంటి పరాక్రమవంతుడా? ఆహా, ఇంకా ఎట్టివాడే, ఇంకా ఎట్టివాడే
వాడు ఆవరదు స్వామి. నిజముగా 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 నిజముగా
లేక నా నిజమగ
బొంగులేక నిజముగా తెలబెల్ల పంకదాచనాథ బామ పంకదాచనాథ. నిజముగా చెప్పవే, నిజముగా చెప్పవే, నిజముగా చెప్పవే, నిజముగా చెప్పవే.
పంకదాచినాతో,
బొంగులేక నా నిజముగా తెలబెల్ల పంకదాచనాథ బామ పంకదాచనాథ.
రంకులు బొంకులు మానే చెప్పుదురా. రంకులతో మాట్లాడద్దు, బొంకులతో మాట్లాడద్దు. వాడు ఇట్టున్నాడు అట్టున్నాడు,
స్వామి రారా స్వామిగా.
అంత బలవంతుడా?
దిగిన కన్నా
ఇదేం బలం లేదు, అర్ధ కేజీ కూడా లేదు.
ఏమంటావు గట్టి?
చెబుతురా, వాడు ఎవడో చెప్పు.
ఏమని?
వాడు ఎటువంటి రూపంలో ఉన్నాడు చెప్పు కనుక్కుంటా.
కారికి తెస్తాను తెచ్చుకో.
ఏ వర్ణంలో ఉండి చెప్తే అప్పుడైనా సులభంగా కనుక్కుంటా.
అలాగనే చెప్తున్నా చూడు.
చెప్పు.
నీలవర్ణుడయ్యా
బాగా తల దీనిలో రాలా.
దేవా, నీలవర్ణుడయ్యా, దేవుడు నీలవర్ణుడయ్యా.
నీలవర్ణుడయ్యా, అదేయమ నీల జాతుడయ్యా. కస్తూరినామమా, కస్తూరినామమా, కస్తూరి తిలకమా, కస్తూరి తిలకమా.
నీ విటకానికి, ఓహో,
బాలమంగళ కస్తూరినామమ బాగా మెరుగునయ్యా స్వామి, బాగా మెరుగునయ్యా.
నాకునేటివాడు నీలవర్ణ దేహము, నల్లగా ఉంటాడు.
నీకున్న విటకానికి, ఓహో, ఆకాశం రంగు అంటే నీలవర్ణ దేహం కలిగిన వాడు నీ విటగాడు.
అతని నొత్తున కస్తూరినవా మెరుస్తూనే ఉంటుంది అతనికి.
నొదట కస్తూరి నామం పెట్టుకున్నాడా? చూడు.
అతని పాదాలు ఎప్పుడు తల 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 తల.